పార్లమెంట్ సమావేశాల తొలి రోజు ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. పార్లమెంట్ కి సైకిల్ పై చేరుకున్నారు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. లోక్సభలో తొలిసారి అడుగు పెడుతున్నారు అప్పలనాయుడు. ఢిల్లీలో తన అతిథి గృహం నుంచి సైకిల్ పై పార్లమెంట్ చేరుకున్నారు. సైకిల్ గుర్తుపై ఎంపీగా గెలిచిన విజయనగరం ఎంపీ మొదటి రోజు పార్లమెంట్లో అడుగు పెడుతున్న వేళ ఇలా సైకిల్ పై ప్రయాణించారు.
हम्म, अभी ले लो, वाइड फ्रेम में ले लो जी सारे। और आगे जाओ।
Shri Appalanaidu Kalisetti.
అప్పలనాయుడు కలిశెట్టి అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాభక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేయిస్తు చేస్తున్నాను.
Shri Shri.